Tension వస్తుంది, మాటలు రావట్లా.
My heart is beating
నా మీదే లేదా అసలు ఎవరి మీద లేదా?
నాకు ఎవరి మీద ఆలోచన లేదు.
లేదా?
నాకు ఎవరి మీద ఆలోచన లేదు.
నా మీద తప్ప. అవునా?
నువ్వు కూడా బాగున్నావు సాయి.
హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to my channel Sai Vijith. మామ వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా చిన్న చిన్న క్లిప్లు, వీడియో అయితే స్కిప్ చేయొద్దు మామ. అలాగే ఇంకా మన పాత వీడియోస్ ఎవరైతే చూడలేదు ఒక్కసారి చూసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఒక్కసారి మళ్ళీ ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి మామ మన గ్రూపుల్లో కూడా, ఓకేనా? లేట్ ఎందుకు, వీడియో చూసేద్దాం పదా. దా సమీరా రా దగ్గర, ఏం కాదు,
ఇంకా
ఇంకా దగ్గరికి వస్తే నాకు ఫీలింగ్స్ వస్తాయి కానీ
వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
అంటే ఏ కామెడీ లేకుండా సీరియస్గా చెప్తున్నా, సరేనా?
చెప్పు.
నువ్వు ఫస్ట్ టైం నవ్విచ్చేస్తున్నావు, సీరియస్గా చెప్తున్నా సమీరా. అంటే నేను రెండు మూడు నెలలు చూస్తున్నా, టెన్షన్ వస్తుంది, మాటలు రావట్లా.
My heart is beating
Okay,
Love you Sameera, love you Sameera.
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
ఏంటి
గట్టి మాట్లాడు, నాకు అర్థం కావట్లా.
నాకు ఇటువంటి ఏమి ఇష్టం ఉండదు.
ఒకసారి ఆలోచించుకో నువ్వే.
ఎన్ని తాతాలు వచ్చుకుని ఇదే.
అసలు ఆ ఒపీనియన్ లేదా అసలు నా మీద?
నాకు నాకు ఎవరి మీద ఆలోచన లేదు.
నా మీదే లేదా అసలు ఎవరి మీద లేదా? లేదా?
నాకు ఎవరి మీద ఆలోచన లేదు.
నా మీద కూడా
ఎవరి మీద లేదు నాకు.
కళ్ళలో చూచే పదే మాట వద్దులే, నాకు మత్తు ఎక్కుతుందిరా నాయన.
మత్తులో ఉన్నానా కొత్తగా పుట్టానా?
చెప్పు సమీరా ఏదో మాట,
చెప్ చెప్పు సాయి.
కొద్దిగా గట్టిగా మాట్లాడు. తినలేదండి? తిన్నావా ఫస్ట్? తిన్నావా నువ్వు?
తినేసాను.
మొన్న నన్ను అడగవా?
నువ్వు తిన్నావా?
తిన్నానులే నేను. అంటే నేనే నేను అడిగితే కానీ నాకు చెప్పలే ఆ మాట, తిన్నావా లేదా అని.
తిన్నానులే అంటే
ఈ పొరుగు వచ్చి నేను ఏమన్నా లవ్ చేయలేదు సమీరా, నీకే ప్రపోజ్ చేశాను నేను అంతే.
నాకు ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు సాయి.
నా మీద తప్ప.
నీ
చెప్పు, నా మీద తప్ప. అవునా?
ఇంట్రెస్ట్ లేదు కదా అయితే.
నువ్వు మాట్లాడితే ఇంకా మాట్లాడాలనిపిస్తుంది.
ఏంటి ఏంటి ఏంటి
నువ్వు మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడాలనిపిస్తుంది.
అంటే ఓకే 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 వచ్చినాయి ఫీలింగ్స్ వచ్చినాయి నా మీద.
అంటే మంచి అభిప్రాయం వస్తుంది. ఆ! ఆ!
ఓకే అయితే ఓకే అయితే
ఓకే. ఓకే.
పడిపోయావు అయితే
ఆహా! అలా నేనేం చెప్పలేదే నీకు. మాట్లాడాలనిపిస్తుందని చెప్పాను అంతే.
పర్లేదులే, నాకు నేను కూడా శబాస్ చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు వచ్చి నేను ఎవరికి చెప్పలేదు కదా, ఏం మాట్లాడుతున్నా తెలియట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకేం మరి, చాలా అందంగా ఉన్నావు తెలుసా?
ఇంకా?
ఇంకా కాదు, చాలా అందంగా ఉన్నావు అంటున్నా.
ఇంకా అదే చెప్పు నెక్స్ట్ ఏంటి ఇంకోటి. నువ్వు కూడా బాగున్నావు సాయి.
మంచి జోకేసావు. ఏంటిది ఏంటిది నువ్వు కాదు, అలా కాదు, నేను ప్రపోజ్ చేస్తున్నా, నువ్వు నన్ను ప్రపోజ్ చేస్తున్నా, నాకు అర్థం కావట్లా.
నువ్వు కూడా
ఏంటి చెప్పు చెప్పు. నేను నీ ప్రపోజ్ చేస్తున్నా, నువ్వు నన్ను ప్రపోజ్ చేస్తున్నావా?
నువ్వు కూడా బాగున్నావు అన్నాను.
బాగున్నాడు కదా అయితే.
హ్మ్.
సరే అయితే సమీరా ఒప్పించేస్తాను అయితే,
చెప్పు సాయి. ఏంటి?
ఇంట్లో కూడా ఒప్పించేస్తాను అయితే అంటున్నా.
ఏమని ఒప్పిస్తావు?
అమ్మా నీకు చెమటలు వస్తున్నాయి, నీతో ఆహా అలాగని కాదు, నీతో మాట్లాడితే చెమటలు వస్తున్నాయి, అలాగే నీకు వస్తున్నారే.
ఫ్యాన్ ఏమంటావా? మరి? ఓకే.
ఒప్పించే అయితే ఒప్పించేస్తాను అయితే మా ఇంట్లో.
ఏమని ఒప్పిస్తావు?
అమ్మ నేను కూడా ఒక అమ్మాయిని లవ్ చేశాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ప్రేమించేశాను,
హ్మ్. చూడగానే ప్రేమించేసాను. హ్మ్. ఏంటంటే I love you చెప్పేసాను. తన మనసులో ఏమన్నా పర్వాలేదు.
చెప్పేశాను, కాకపోతే నన్ను లవ్ చేస్తుందంట.
హ్మ్.
సరే అయితే వద్దు, నన్ను చేయవు కదా అయితే.
అలాగని నేనేమనలేదే. నాకు టైం కావాలి.
One day,
one day ప్రేమ పుట్టుకొచ్చేద్దా ఎక్కడైనా?
two days,
two డేస్‌లో వచ్చేద్దా?
three days, ఎప్పటికైనా పడతావు, కంగారు లేదు,
ఆ! ఇంకా టైం కావాలి. చూద్దాం.
పడతాను ఖచ్చితంగా.
చూద్దాం.
చెప్పక చెప్పక నీకు చెప్పాను, నువ్వు కూడా ఓకే చెప్పట్లేదు చూసావా?
నువ్వన్నా నాకు ఇష్టమే. కానీ ఆ రకంగా ఏం కాదులే. నువ్వు అనుకునే రకం.
మరి ఇంకెలాగా మరి ఇంకెలాగా చెప్పు, ఇష్టమే అన్నావు కదా.
నీ మాటలు బట్టి.
నాదే మాటలేమన్నా, నా మాటలు పెట్టా, నేనైతే ఇష్టమే
ఇష్టం.
అంతే కదా.
అంతే.